హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఒక్క పిండితో రెండు రెసిపీస్ ఏం చేయాలో ఎలా చేయాలో వీడియోలో క్లియర్గా క్లారిటీగా వివరించి చూపించి చెప్తాను. నా వీడియోలో నేను చూపించిన విధంగా ట్రై చేయండి. కంపల్సరీ మీకు ఎలా వస్తున్నాయో అవి కామెంట్స్లో పెట్టండి. ఈరోజు అయితే వడలు చేశాను. అది ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఎంత క్వాంటిటీ వేసానో వీడియోలో చూసేద్దాము. చూడండి, వడలు దగ్గర నుంచి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో మీకు నచ్చితే యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్లో మరిన్ని వీడియోస్ చూడడం కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇదిగోండి, పచ్చిశనగపప్పు, జొన్నలు, మినప్పప్పు. జొన్నలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు ఒక్కొక్క కప్పు వేసుకున్నాను. మూడు మూడు కప్పులు అన్నీ వేసుకున్నాను అనమాట. ఏ కప్ అయినా తీసుకోండి, ఏ గ్లాస్ అయినా యూజ్ చేసుకోండి. ఇదిగోండి, పిండి మాత్రం మెత్తగా పట్టుకోండి. ఎందుకంటే మనం జొన్నలు వేసాం కాబట్టి అవి బరకగా పట్టామంటే టేస్ట్ అంత బాగోదు. కాబట్టి పిండి మొత్తాన్ని ఇలా మెత్తగానే పట్టేసుకోండి. పట్టేసుకొని నీట్గా పక్కన పెట్టేసుకొని దానిలో పిండి పట్టుకున్న తర్వాత ఒక 1 అవర్ మాత్రం రెస్ట్ ఇవ్వాలి. అంటే నానబెట్టేసుకోవాలి పక్కన పెట్టేసుకొని. ఇంకా దీనిలో ఉల్లిపాయలు 3, పచ్చిమిర్చి 2 చిన్న చిన్న పీసెస్గా చేసేసుకొని వేసుకోండి. దాంతోపాటు కరివేపాకు 2 రెమ్మలు, జీలకర్ర 1 స్పూను, వాము ఒక 1 స్పూను. అంటే చిన్న స్పూన్తోనే వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. ఎక్కువ వేసుకున్నామంటే తినలేము. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అంటే 1.5 స్పూన్ వేసుకున్నాను ఈ పిండికి సరిపడా నేను. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఒక ఇంకా రెస్ట్ ఏం అవసరం లేదు. తడి బట్ట ఒకటి తీసుకొని కర్చీఫ్ కానీ ఏదైనా, నేనైతే తడి బట్ట మీద చేస్తాను. మీరు ఎలా వీలుంటే అలా చేసుకోండి. మీకు ఎలా వస్తే అలా ట్రై చేయండి, ఓకేనా? నేనైతే తడి బట్టతోటి చేసుకుంటాను ఎప్పుడు వడలైనా గారెలైనా సరే. ఇదిగోండి, చెప్పాను కదా, జీలకర్ర ఒక 1 స్పూను, వాము ఒక 1 స్పూను వేసేసుకొని చక్కగా కలిసేలాగా మిక్స్ చేసేసుకొని చేత్తోనే అంత ఈవెన్గా మిక్స్ అయ్యే. ఇంకా దీంట్లో అయితే సోడా ఉప్పు కానీ ఏది అవసరం లేదు. అవేవి అవసరం లేకుండానే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ట్రై చేయండి. ఈసారి నేను ఏమీ వేయలేదు సోడా ఉప్పు. ఇంకా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది పిండి అనేది. ఒకవేళ లూజ్ అయింది అనుకుంటే బియ్యం పిండి ఒక హాఫ్ కప్పు దాకా మిక్స్ చేసుకోండి, ఓకేనా? బియ్యం పిండి మిక్స్ చేసుకొని వేసేసుకోవచ్చు లూజ్గా అనిపిస్తే.
ఒకవేళ అవ్వకపోతే కరెక్ట్గా పిండి కన్సిస్టెన్సీ వడ కన్సిస్టెన్సీ ఉంటే ఇంకా ఏది అవసరం లేదు, ఏ పిండి అయినా సరే. నాకు సరిపోయింది అనిపించింది, ఏమీ కలపలేదు నేనైతే. అంటే వాటర్ వేయకుండా చక్కగా పట్టేసుకోండి. ఇంకా మనం గారెల్లాగా మధ్యలో హోల్ ఏం చెయ్యట్లేదు. వడలు మీకు నచ్చిన సైజులో వేసుకోండి, ఏ సైజ్ అయినా పర్వాలేదు. నేనైతే ఈ సైజ్ దాకా వేసుకుంటున్నాను. ఇంకా వేసేసుకొని ఆయిల్ ముందే హీట్కి పెట్టుకుంటాను. ఈ ప్రాసెస్ జరిగేలోపు లో ఫ్లేమ్లో పెట్టుకుంటాను. ఈ లోపు అది హీట్ అయిపోతుంది. మనం వడలు వేసే టయానికి కరెక్ట్గా ఆయిల్ అంతా బాగా హీట్ అవుతుంది. ఇదిగోండి ఒక్కొక్కటిగా వేసేసుకొని, వేసేటప్పుడు హైలోనే పెట్టేసుకోండి. అవి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటాను నేనైతే, ఎందుకంటే నేను దగ్గరే ఉంటాను, చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ హై టు మీడియంలోకి మార్చుకుంటూ కుక్ చేసుకుంటాను అనమాట. అవి ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఇవి బాగా ఫ్రై అయ్యాయి అనుకున్న తర్వాత పక్కకు తీసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. దీనిలోకి చికెన్ కర్రీ కానీ, నార్మల్గా పల్లీ చట్నీ కానీ, పుట్నాల చట్నీ కానీ, లేకపోతే కారం పొడైనా పర్వాలేదు. దేంతో తిన్నా టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. మనం ఎప్పుడు తినేలాంటివి కాకుండా ఈ మధ్య మిల్లెట్స్ వాడుతున్నాను కాబట్టి జొన్నలతో రెసిపీస్ చేస్తున్నాను అనమాట. అవి పూర్తిగా అయిపోయేదాకా వాటితో రెసిపీ చేస్తాను. నెక్స్ట్ ఇంగ్రీడియంట్, నెక్స్ట్ మిల్లెట్ తోటి ఈసారి ట్రై చేద్దాం ఇవి అయిపోయిన తర్వాత, ఓకేనా? మీకు ఇంకా హెల్తీగా ఏమన్నా రెసిపీస్ తెలుసున్నా, ఈ రెసిపీ ట్రై చేసున్నా కామెంట్స్లో పెట్టండి. ఈ రెసిపీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి వడ ఫస్టే చూపించాను కదా, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి. ఇంకా మరిన్ని వీడియోస్ నా ఛానల్లో మీకోసం చూపిస్తూ ఉంటాను, ట్రై చేస్తూ ఉంటాను, ఓకేనా? ఇదిగోండి నెక్స్ట్ చేశాను. ఇవైతే స్నాక్స్. ఇదే పిండితోటి చెక్కల్లా చేశాను. నేను మామూలుగా అయితే చక్రాలు చేద్దాం అనుకున్నాను, కానీ చక్రాలు రాలేదు. ఎందుకంటే మనం చక్రాలు గిద్ద పెట్టినప్పుడు హోల్స్లోకి ఉల్లిపాయలు అనేవి కిందకి రాలేదు. అందుకే ఈ పిండితో చక్రాలు ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. అంటే పిండి వచ్చిన వరకు వచ్చి ఉల్లిపాయలు అడ్డుపడ్డాయి కాబట్టి ఇంకా అవి రావనుకొని మనం చక్రాలు వేసుకోవాలి అనుకుంటే ఈ పిండితోటి ముందుగా ఇంకా మెత్తగా ఉల్లిపాయలు కూడా లేకుండా మిక్స్ చేసేసుకొని మిక్సీలో వేసుకొని అప్పుడు చక్రాలు వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి అనిపించింది. ఇప్పుడు చెక్కలు చక్రాలు ఎలా చేయాలో మీకు వీడియోలో వివరించి చెప్తాను, ఒక్కసారి చూసి ట్రై చేసేయండి. ప్రాసెస్ చూసేద్దామా మరి?
ఇదిగోండి, ఒక పెద్ద గుంతగిన్నె తీసుకున్నాను. దానిలోకి ఈ మిగిలిన పిండిని వేసుకొని, ఇదిగోండి మనం వడలో వేసాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ అవి అడ్డుపడ్డాయి అన్నమాట. దీనిలో ఇప్పుడు బియ్యం పిండి మన చక్రాల పిండి కలుపుకునేంత వరకు నాకైతే 4 కప్స్ అంత బియ్యం పిండి పట్టింది. అది మనం పిండిగా కొద్దిగా లూజ్గా పట్టుకున్నాం కదా వడ కోసము. దానిలో బియ్యం పిండి మిక్స్ చేసుకుంటే మన చక్రాల వడ చక్రాలు కానీ లేకపోతే చెక్కలు కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇదే పిండితోటి మళ్ళీ బియ్యం పిండికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయలేదు. ఒకవేళ మీరు చక్రాలు ఈ పిండితో చేయాలి అనుకుంటే మిక్సీలో మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఆ తర్వాత బియ్యం పిండి మిక్స్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఈ పిండిని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా రెడీ చేసుకోవాలి ముద్దలాగా. మన చపాతీ ముద్ద ఎలా ఉంటుందో సేమ్ యాజ్ టీజ్గా అలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఈలోపు ఆయిల్ కూడా హీట్కి పెట్టేసుకున్నాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చాను అనమాట. అరగంట సేపు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది, పిండి బాగా నానిపోతుంది. దీనిలో ఇప్పుడు వేడివేడిగా ఉన్న ఆయిల్ ఒక 3 స్పూన్స్ దాకా వేసేసుకుంటున్నాను. చూపిస్తున్నాను కదా నేను. వేడి వేడి నూనె వేయడం వల్ల మనం చేసే రెసిపీ అనేది క్రిస్పీగా వస్తుందన్నమాట. బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇది వేడిగా ఉంది కాబట్టి ఒక 1 మినిట్ ఆగి చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ నూనె ఈ పిండి మొత్తానికి పట్టేలాగా ఈవెన్గా కలిసేలాగా మన చేత్తోనే ఈ ముద్దనంతా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు ఆయిల్ అనేది ఈ పిండికి పట్టి బాగా వస్తాయి అన్నమాట. ఇంకా ఇదే పిండిని చెప్పాను కదా ఫస్ట్ చక్రాలు వేద్దామని వేసాను, కానీ అవి సరిగ్గా కిందకి దిగలేదన్నమాట పిండి. అందుకే నేను చెక్కలు కూడా ట్రై చేశాను. ముందుగా అయితే చక్రాలు ట్రై చేశాను. ఆ వచ్చిన కొద్ది వరకు అయితే చాలా బాగున్నాయి. నాకు అనిపించింది ఇవి చేసిన తర్వాత అనిపించింది మిక్సీలో పట్టుకొని ఉంటే బాగుండేది అని. ముందే మనం చేయకముందు ఏ ఐడియా రాదు కదా, ఏ రెసిపీని ఎలా చేయాలో. ఒక్కసారి చేసిన తర్వాత ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి నా పరిస్థితి కూడా అంతే. ఇంకా ఇవి వేసుకొని తర్వాత చెక్కలు కూడా చేశాను, చాలా బాగా వచ్చాయి. ఇంకా మరిన్ని వీడియోస్లో మీకు కొత్త కొత్త రెసిపీస్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను, మీకోసం వీడియోలో చూపిస్తూ ఉంటాను. మీకేమన్నా రెసిపీస్ కావాలన్నా నాకు చెప్పండి, కామెంట్స్లో ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి చక్రాలు అయితే పిండి వచ్చిన వరకు ఇలా వచ్చాయి. బాగున్నాయి టేస్ట్, క్రిస్పీగా టేస్టీగా. కానీ ఉల్లిపాయలు అడ్డుపడడం వల్ల అవి వేయలేకపోయాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మిగిలిన పిండితో చెక్కలు వేసేసుకున్నాను. చెప్పిందే చెప్తున్నాను అనుకోకుండా మీరు ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేశాక అప్పుడు నాకు కామెంట్స్లో పెట్టండి. ట్రై చేయకుండా ఇదేంటి అనుకోకుండా ఎప్పుడు చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా? Thank you for watching friends. ఇంకా ఇదిగోండి క్రిస్పీగా వచ్చాయి చెక్కలు కూడా, నార్మల్ చెక్కల్లానే ఉన్నాయి. టేస్ట్ కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకేం మరిన్ని వంటల కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Bye.